అమరావతిని అనుసంధానిస్తూ దక్షిణాదిలో ప్రధాన నగరాలైన హైదరాబాద్, చెన్నై, బెంగళూరును కలుపుతూ బుల్లెట్ రైలు ఏర్పాటు చేయాలని కేంద్రాన్ని కోరినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. దీనికి సానుకూలంగా స్పందించినట్లు తెలిపిన సీఎం బుల్లెట్ రైలు పనులు 2026లో ప్రారంభం కావచ్చని తెలిపారు. డిసెంబర్లో అమరావతి నిర్మాణ పనులు సైతం త్వరలో ప్రారంభమవుతాయని సీఎం తెలిపారు.
గారితో మాట్లాడినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి, గడిచిన 5 సంవత్సరాల్లో జరిగిన విధ్వంసం గురించి, ఎలాంటి సమస్యలు రాష్ట్రం ఫేస్ చేస్తుందో అవన్నీ కూడా వివరించాను. కేంద్రం ఇచ్చే స్కీమ్స్ కూడా ఎక్కడా ఉపయోగించుకోకుండా పోవడం, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కూడా మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని వేరే పర్పస్లకు డైవర్ట్ చేసి యూసీలు ఇవ్వకపోతే నెక్స్ట్ రిలీజ్ చేయకుండా పోయే పరిస్థితులు కూడా అన్నీ కూడా కూలంకుషంగా వారికి వివరించాను. ఫైనల్గా కొన్ని విషయాల్లో వారు చూపించిన చొరవ కూడా thanks చెప్పాను. పోలవరం 12,500 కోట్లు ఫేజ్ 1 క్లియర్ చేయడం, నిన్నే కొంత డబ్బులు కూడా రిలీజ్ చేశారు, దానికి కూడా వారికి thanks చెప్పాను. ఈరోజు జరిగినటువంటి విధ్వంసాన్ని ఎక్కడికక్కడ కరెక్ట్ చేసుకుంటూనే అదే మాదిరిగా స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 విజన్ డాక్యుమెంట్ తయారు చేస్తున్నాం, అది కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేశాను. 2047కి $2.4 trillion US economy కింద 43,000 US per capita income కింద సాధించాల్సిన అవసరం ఉంది. చాలా వరకు ఆయన సానుకూలంగా అన్ని విధాల హ్యాండ్ హోల్డింగ్ ఇస్తున్నాం. ఇదే సహకారం భవిష్యత్తులో కూడా ఉంటుందని వారు హామీ ఇచ్చారు. విశాఖపట్నం రైల్వే జోన్లో వాల్తేరు డివిజన్ కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని వయబిలిటీ ఉండేట్టుగా తయారు చేసి విశాఖపట్నం రైల్వే జోనల్కే దాన్ని కూడా పెట్టడానికి కూడా ఒప్పుకున్నారు. అది కూడా వర్క్ జరుగుతూ ఉంది. బుల్లెట్ ట్రైన్, నార్త్ ఇండియాలో బుల్లెట్ ట్రైన్ ఇది చేశారు. కొన్ని కారణం అహ్మదాబాద్ టు ముంబై, అలాంటి సౌత్ ఇండియాలో కూడా చేయడానికి నెక్స్ట్ ఫేజ్లో పెట్టారు. తర్వాత ఈస్ట్ ఇండియాకి వెళ్తున్నారు. ఇప్పుడు దీని మీద నేను కోరింది ఏంటంటే 4 సిటీస్ కవర్ చేస్తూ హైదరాబాద్, అమరావతి, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు, ఈ 3 సిటీలు 3 కోట్ల జనాభా, 1 క్రోర్ ప్లస్ ఉంటుంది. అమరావతి 40-50 లక్షలు ఉంటుంది, అది కూడా 1 కోటి అవుతుంది. 4 ఎకనామిక్ హబ్స్ని కనెక్ట్ చేస్తూ బుల్లెట్ ట్రైన్ వస్తే చాలా వరకు ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, మూమెంట్ ఈజీ అవుతుంది. దీన్ని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. 2026కి ఇది వర్క్ స్టార్ట్ కావచ్చు, ఈ పీరియడ్లోనే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దీన్ని ఫాలో అప్ చేస్తున్నాం.